ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, మొత్తం గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండి టైర్లు ఓకే. ఈ సైడ్ మిర్రర్ లోపల మోటార్ ఖరాబ్ అయినట్టుంది. మీకు మోటార్ది సౌండ్ వస్తుంది చూడు, కుయ్ కుయ్ అని. ఇది ఒక ప్రాబ్లం ఉంది. ఒకవేళ చేసిస్తా అంటే అడుగుదాం, చేసిస్తే తీసుకోవచ్చు, ఓకే, ఇబ్బంది లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, రియర్ ఏసీ కూడా ఉంటుంది. మారుతి CIAZ ZDi డీజిల్ బండి. టైర్లు ఓకే, లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు ఓకే ఉన్నాయి సార్. Door original. ఈ డోర్ గ్లాసులు కూడా BG series original. Left side second door దగ్గర చిన్న గీత ఉంది సార్, రెండు గీతలు పడ్డాయి. మారుతి సుజుకి సియాజ్. డిక్కీ కూడా ఒరిజినలే సార్, డిక్కీలో ఎక్కడేం డ్యామేజ్ లేదు. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా జెన్యున్ ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ కానీ విస్టింగ్ కానీ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఓకే, టైర్లు అన్నీ 70-80% ఉన్నాయి సార్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన డోరే. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. సీట్ కవర్లు బ్యాక్ ఓకే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. 4 power windows, power steering, centre locking, చాబీ, push button start, రెండు కీస్ ఉన్నాయి బండికి సంబంధించినవి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 67,268 కిలోమీటర్ తిరిగింది. మీకు ఆర్సీ కార్డు పంపిస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Bluetooth connection, music system, push button start వస్తుంది. ZDI ప్లస్కి అయితే క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఇది ZDI plus కాదు, ఇన్బుల్ట్ కెమెరా ఉన్న సెంటర్ మిర్రర్ ఉంటుంది. ఇక మీకు కెమెరా కనబడుతుంది చూడు. ఇది బండి స్టోరీ. ఈ యొక్క సీట్ కవర్ డ్యామేజ్ ఉంది సార్.
ఓకే, ఇక్కడ చిన్న గీత పడ్డది, బ్రష్ తోటి పెయింట్ వేసినట్టున్నారు. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఈ ముంగటి బంపర్ షోరూమ్ నుంచి వచ్చింది కాదు, ఇది రీప్లేస్ అయింది. అడ్డ పట్టి మాత్రం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరి, ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇక్కడ చిన్నగా చిల్లు పట్టింది, ఏం కాదు, దీంతో ఏం పెద్ద ప్రాబ్లం లేదు, బ్రష్ చేసుకోవచ్చు colour. Right side apron original ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇంజన్ ఎక్కడ ఏం పాన పెట్టలే, హెడ్ కానీ ఇంజన్ ఓపెనింగ్ అయితే ఏం జరగలే, ఒరిజినల్ ఉంది బండి. బానట్ ఒరిజినల్ సార్, చిన్న డెంట్ ఉంది ఇక్కడ, ఏదో ఒత్తినట్టుంది. నాకు తెలిసి బంపర్ డ్యామేజ్ అయినప్పుడు ఇది చిన్న డెంట్ పడింది. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 4th March 2024 సోమవారం. ఈ రోజు విడేస్తుంది ఇది Maruti Ciaz ZDi push button start, alloy wheels ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగ్లు, Bluetooth connection, music system, steering controllers, rear AC, ABS brake వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. 67,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. ముంగటి బంపర్ ఒకటి రీప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. టైర్లు 70% ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. డిక్కీలో కానీ బానట్లో కానీ డోర్లలో కానీ ఎక్కడ రస్టింగ్ రాలేదు. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 5,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్, 2031 ఎనిమిదో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2026 ఆగస్టు దాకా ఇక్కడ జీవితకాలం ఉంటుంది. 2016 August registration, Maruti Ciaz ZDi push button start, 1248 CC smart hybrid engine ఇది. కస్టమర్ ధర 5,90,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. First owner vehicle, DL registration, Delhi బండి కాబట్టి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. ఈరోజు సాయంత్రం రిటర్న్ అవుతున్నా. శివరాత్రికి ఇంటి దగ్గరనే ఉంటా, మళ్ళీ శివరాత్రి తెల్లారి రిటర్న్ అవుతా. ఇక్కడనే ఉన్నా కాబట్టి వీడియో చేస్తున్నా.
Maruti Ciaz ZDi push button start. Customer ధర 5,90,000. 2016లో, ఏడో నెలల తయారైంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 67,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ముంగటి బంపర్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. 1248 CC diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్. ఇంటీరియర్లో లోపల right side driver side seat cover ఒకటి డ్యామేజ్ ఉంది. ఆ left side side mirror motor sound వస్తుంది. ఇది బండ్లు ఉన్న మైనస్లు. కస్టమర్ ధర 5,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి, ఇక్కడనే ఉన్నా కాబట్టి. ఒకవేళ మీరు వత్తంటే కూడా తీసుకొచ్చి బండి ఇప్పిస్తా. కమిషన్ ఇస్తే బండి చూపెడతా, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
फोन आ रहा है, फोन।